హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆనంద ప్రీతితో అత్తారింటి పరువు నిలబెట్టేది కోడలు, పరువు తీసేది కోడలు కాదని ఒకనాడు చెప్పాను. మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నాను. నా తర్వాత ఈ ఉమ్మడి కుటుంబ పరువు ప్రతిష్టల్ని కాపాడే కోడల్ని తెచ్చి నా బిడ్డకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాను కదా, ఇదిగో తెచ్చుకున్నాను చూడు అని శరణ్యని చూపిస్తూ ఉండగా శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన ఫ్యామిలీ అంతా కూడా ఆనందపడుతూ ఉంటారు. అంతలో నీలకంఠానికి ఫోన్ వస్తుంది. అయ్యా, 2 లారీలు తగలబడిపోయాయి అని చెప్పడంతో నీలకంఠం షాక్ అయిపోతూ, ఏంటి 2 లారీల సరుకు తగలబడిపోయిందా అని షాక్ అవుతూ ఉండగా, చూసారా నీలకంఠం గారు, అమ్మవారి పట్ల మీరు చేసిన అపచారం శాపమై మీకు ఎలా చుట్టుకుందో. మీరు మారతారని చెప్పలేదు. మళ్ళీ ఇలాంటి చెడు ఆలోచనలు చేసినప్పుడు గతంలో ఇలా జరిగిందని ఈ విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోమంటున్నాను అని ఆనంద నీలకంఠానికి వార్నింగ్ ఇచ్చి, ఇక ప్రీతికి కూడా ఇంటిని చక్కబెట్టుకోవడం నీకు ఎటు తెలియట్లేదు, కనీసం కాపురమైనా నిలబెట్టుకో, ఇలాంటి వాళ్ళతో ఉంటే ఏకాకిగా మిగిలిపోతావు అని వార్నింగ్ ఇచ్చి ఇద్దరిని వెళ్ళమని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో నీలకంఠం ప్రీతి ఇద్దరు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే శరణ్యని చూస్తూ చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు రోహిత్ ప్రీతిని చంప మీద లాగిపెట్టి కొట్టగానే, రోహిత్ అసలు నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడుగుతూ ఉండగా, మళ్ళీ కొట్టి ఎందుకు కొడుతున్నానే కదా నువ్వు అడుగుతుంది, అక్కడ మా పిన్ని ఎందుకు కొట్టిందో ఇక్కడ ఇప్పుడు నేను ఎందుకు కొడుతున్నానో తెలీదా నీకు? అసలు నువ్వు మనిషివేనా? మా పిన్ని అంటే ఎందుకు నీకు ఇంత పగ? మనిషి రూపంలో పుట్టిన దేవతే మా పిన్ని, అలాంటి దేవతని నలుగురిలో అవమానించి ఆవిడ్ని తల దించుకునేలా చేస్తావా అని రోహిత్ అడుగుతూ ఉండగా, అంటే అది అని ప్రీతి అంటుంటే, నోర్ముయ్, ఇవాళ నేను చేసిన పని ఎప్పుడో చేసి ఉండాలి, అదే నేను చేసిన తప్పు. ఈ ఒక్క తప్పేంటి, చాలా తప్పులు చేశాను, నిన్ను ప్రేమించి తప్పు చేశాను, నీతో జీవితం పంచుకోవడం కోసం నా ఇంటి పరువుని బజార్కి ఇచ్చి తప్పు చేశాను. అసలు నువ్వు నాకు కరెక్ట్ కాదని మా పిన్ని మా అమ్మ అందరూ చెప్తున్నా, వాళ్ళ మాటలు వినకుండా కుటుంబాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చేసి నీ కోసం తప్పు చేశాను. మనం వ్యాపారం పెట్టుకోవడానికి నా మీద ఉన్న ప్రేమతో డబ్బులు పంపించిందే మా పిన్ని, వాటిని తీసుకున్నట్టే తీసుకుని నలుగురిలో ఆవిడ్ని అవమానించేలా చేశావు. అప్పుడు కూడా నేనేమనలేదు, అదే నేను చేసిన తప్పు. నీలకంఠంతో చేతులు కలిపి నాకు పాలల్లో మత్తు మందు కల్పిస్తావా అని రోహిత్ అడుగుతుండగా, అమ్మో మొత్తం రివర్స్ అయిపోయి రోహిత్ వాళ్ళ ఫ్యామిలీ వైపు టర్న్ అయిపోయేలా ఉన్నాడు. ఏదో ఒకటి చేసి ఎవరు చేయాలి అని మనసులో అనుకుంటూ, అది కాదు రోహిత్, నేనేమి కావాలని చేయలేదు, నీలకంఠం చెప్తే అని చెప్తూ ఉండగా, ఎవడే ఆ నీలకంఠం? మా పిన్ని ఎదుగుదలను చూసి నాశనం చేయాలని కోరుకునే ఏకైక శత్రువు వాడు. వాడు మనం షాప్ పెట్టుకోవడానికి హెల్ప్ చేస్తాను అంది మన మీద ప్రేమతో కాదు, అందుకే వాడు సాయం వద్దన్నాను. అయినా సరే నువ్వు నా మాట విన్నావా అని అడుగుతూ ఉంటాడు. అంటే ఆయన అంతటా ఆయనే వచ్చి సాయం చేస్తాను అన్నాడు, మనం ఎదగాలని కోరుకుంటున్నాడేమో అని ప్రీతి చెప్తూ ఉండగా, చాలా ఊరుకో, ఇంకా నీ మాటలు నమ్మేంత పిచ్చోని కాదు, నీ ప్రేమ అనే మొత్తం నాకు ఇప్పుడే వదిలిపోయింది. నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను క్షమించి దగ్గరకు తీసుకోవాలి అనుకుంటుంది నా కుటుంబం. నువ్వు చేసిన తప్పుల్ని ఎన్నిసార్లు క్షమిస్తున్నా ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు. ఎవరైనా కరెక్ట్, నువ్వా వాళ్ళ అని అడుగుతూ ఉండగా, అది కాదు రోహిత్, ఆ నీలకంఠం చెప్పినట్టు చేయకపోతే మనం షాప్ పెట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడేమో అన్న భయంతో చేశాను, అంతేకాని నాకు మీ కుటుంబం మీద కానీ మీ పిన్ని మీద కానీ ఎలాంటి కోపం లేదు, నా మాట నమ్ము రోహిత్ అని కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ రోహిత్ నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయను, ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించు అని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా రోహిత్ చాలా సీరియస్ గా చూస్తూ ఉంటాడు. దాంతో ప్రీతి కోపంగా పైకి లేచి, నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నాకు తెలుసు రోహిత్, చంపేద్దామా? నువ్వు నాపై ప్రేమను చంపుకున్నా నేను మాత్రం నీ ప్రేమను చంపుకోలేను రోహిత్. నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నాకు ఇంకేం వద్దు అని రోహిత్ చేపట్టుకుని బ్రతిమాలుతూ ఉంటుంది. కానీ రోహిత్ తన చేతిని వెనక్కి లాక్కుంటూ, నువ్వు నాకేం చెప్పకు, నేనేం వినను అని చిరాకు పడుతూ ఉంటాడు. ఇక మీదట ఎలాంటి తప్పు చేయను రోహిత్, కావాలంటే ప్రామిస్, మన ప్రేమ మీద ఒట్టు అని తన తల మీద ఒట్టు వేసుకుంటూ ఉంటుంది. అయినా కూడా రోహిత్ వినకుండా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. దాంతో ప్రీతి ఎంత ప్రాధాయపడినా కూడా నన్నే అవాయిడ్ చేస్తావా, చెప్తా నీ సంగతి అని చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద ఫైల్ చూస్తూ కస్టమర్లు ఏమనుకుంటున్నారు అని కపిలని అడుగుతూ ఉండగా, అబ్బబ్బబ్బా ఏం జనం మేడం, అదేం చెప్పమంటారు, ఒక్కసారి మీ పాదాలు ముందుకు పెడితే ఫోటో తీసుకుంటాను అని అంటూ ఉండగా ఆనంద అలాగే చూస్తూ ఉండగా, నేనేం ఓవర్ యాక్షన్ చేయట్లేదు, కావాలంటే మీరు వీళ్ళందరినీ అడగండి అని కపిల అంటూ ఉండగా, అవును ఆనంద, నువ్వు అందరి మంచి కోసమే ఈ ఆలోచన చేసావు, కానీ వచ్చిన రెస్పాన్స్ మాత్రం మాటల్లో చెప్పలేం అని రాజేశ్వరరావు అంటూ ఉండగా, అవునమ్మా, రాజ్కోటి సిల్క్ లో 1 మంత్ లో జరిగే సేల్స్ ఒక్క రోజులో జరిగిందంటే నమ్ము అని కోటేశ్వర కూడా అంటూ ఉంటాడు. అంతలో లీలావతి అవునా ఆనంద అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఆ లెక్కలే చూస్తున్నాను అని చెప్తూ ఉండగా, కానీ అమ్మ చూసింది ఈ రోజు ఎంత లాభం వచ్చింది అని కాదు, ఎంతమందికి అమ్మవారి ఆశీర్వాదంతో బట్టలు అందించగలిగాం అనేది అని దర్శన్ చెప్తూ ఉండగా, అంతలో లహరి వచ్చి అమ్మ అంటే అంతే మరి, మంచికి మంచి, బిజినెస్ కి బిజినెస్ అని అంటూ ఉండగా, ఆలోచన నాదే అయినా ఈ రోజు మనం అందరం ఇలా ప్రశాంతంగా నవ్వుతూ ఉన్నామంటే దానికి కారణం మాత్రం శరణ్యే అని ఆనంద సంతోషపడుతూ ఉండగా, ఆ మాట మాత్రం నిజమే ఆనంద, షాప్ లో విగ్రహం పోయిన దగ్గర నుంచి తిరిగి విగ్రహం షాప్ కు చేరేంత వరకు ఎక్కడ ఈ నిజం బయటపడుతుందో, ఎక్కడ పరువు పోతుందో అని ప్రతి క్షణం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తిరిగాం అని లీలావతి అంటుంటే, అవునానంద, విగ్రహం పోయింది కాబట్టి మన ఇంటి పరువు నిలబెట్టాల్సిన బాధ్యత మన వారసుడిగా వీడికి ఉంది కాబట్టి వీడి బాధ్యతతో ముందుకు వెళ్ళాడు. కానీ ఆ అమ్మాయికి ఏంటి పని, తను ఇంకా ఇంటి కోడలు కూడా కాలేదు, పైగా ఆడపిల్ల, అయినా ఇది నా ఇల్లు నా కుటుంబం అని చెప్పి బాధ్యత తీసుకుని మన పరువు నిలబెట్టింది అని రాజేశ్వరరావు గొప్పగా పొగుడుతూ ఉండగా, ఒక మాట అయితే నిజమమ్మా, ఒకనాడు చెదిరిపోయిన ఈ కుటుంబాన్ని నువ్వు నిలబెట్టడానికి నువ్వు బాధ్యత తీసుకున్నావు, కాకపోతే అప్పుడు నువ్వు ఇంటి కోడలివి, కానీ శరణ్య ఇంకా ఇంటి కోడలు కాకముందే నీలాగే బాధ్యత తీసుకుంది. నాకు మాత్రం ఆ క్షణంలో శరణ్యలో నువ్వే కనిపించావమ్మా అని కోటేశ్వరరావు కూడా పొగుడుతూ ఉండగా, తను ఈ ఇంటి కోడలు కాకముందే మన ఇంటి బాధ్యతను తీసుకున్న తనని వీలైనంత తొందరగా మన ఇంటికి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను బాబు గారు. పంతులు గారిని రేపు రమ్మని చెప్పారు, రేపు వీళ్ళ పెళ్లి ముహూర్తాలు పెట్టించేద్దామక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. అర్థమైంది ఆనంద, ఇప్పుడే విశ్వనాథం వాళ్ళకి ఫోన్ చేసి రేపు రమ్మని చెప్తాను అని చెప్పేసి లీలావతి వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో లీలావతి విశ్వనాథ్కి ఫోన్ చేసి, ఏం లేదండి, రేపు ఒకసారి మా ఇంటికి కాబోయే కోడల్ని తీసుకొని మీరంతా మా ఇంటికి రావాలి, రేపు పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దామని మా ఆనంద్ చెప్పింది అని లీలావతి ఫోన్ లో చెప్తూ ఉంటుంది. స్పీకర్ ఆన్ చేయటం వల్ల అక్కడే ఉన్న కాంచన విని షాకుతూ ఉంటుంది. ఇక విశ్వనాథం రేపే పెళ్లి ముహూర్తాలంటే అని అంటుంటే, ఏంటండి ఏమైనా ఇబ్బందా? ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి, నేను ఆనంద్కి చెప్తాను అని అనటంతో, అయ్యో ఇబ్బంది అని కాదండి, పెళ్లి చూపులు అనుకున్నాం, నిశ్చితార్థం, ఇప్పుడు వెంటనే ముహూర్తాలు అంటే అని గీత అడుగుతూ ఉంటుంది. కాదండి, మీ అమ్మాయి మా ఆనందకి బాగా నచ్చేసింది, అందుకే తనని ఎప్పుడెప్పుడు తన ఇంటి కోడల్ని చేసుకుందామా అని చూస్తుంది. తను ఏదైనా అనుకుందంటే అయిపోవాలి అంతే, రేపు ఉదయాన్నే బయలుదేరి వచ్చేసేయండి అని చెప్పేసి లీలావతి ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వనాథ్ పట్ల ఆనందకి అంత ప్రేమ అభిమానం కలిగాయంటే ఇదంతా శరణ్య అదృష్టం లీలా అని అంటూ ఉండగా, శరణ్య వాళ్ళకేదో సాయం చేసిందని కాదు కానీ షాప్ ఓపెనింగ్ రోజు మన శరణ్య ఆ కుటుంబం పెట్టినట్టే కదండి అని గీత అంటుంది. అవునవును, అందుకే ఆనంద్ కూడా అనింది కదా, నా తర్వాత ఈ ఉమ్మడి కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకోగల నమ్మకాన్ని నువ్వు నిలబెట్టావు అని. వెళ్ళు, వెళ్ళి రేపు ఆనంద్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రెడీ అవ్వమని చెప్పు అని విశ్వనాథం చెప్పడంతో గీత సరేనండి అని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా కాంచన మొన్న నిశ్చితార్థం, రేపు ముహూర్తాలా, ఎల్లుండి పెళ్ళా, నేను చూస్తూ ఊరుకోవాలా ఏంది? ఆవిడ గారు నా కూతురికి ఏదో సంబంధం చూస్తానని అనన్య పెళ్లి తన బాధ్యత అని చెప్పి ఆ రోజు నిశ్చితార్థానికి ఒప్పుకుంటాను, నా నోరు మూయించున్నారు, ఇప్పుడు స్టడీ సప్పుడు లేకుండా పెళ్లి ముహూర్తాలే పెట్టించేసుకుంటున్నారా? చూస్తా, నా బిడ్డకి న్యాయం జరిపించకుండా వాళ్ళ బిడ్డకి పెళ్లి ఎట్టా చేసుకుంటారో నేను చూస్తా, ఆన్నే తేల్చుకుంటా. ముందు అనన్యకు తనెవరో తెలియాలి, నేనెవరో తెలియాలి, తెలిసేలా చెప్తా అని కాంచన అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద నిద్రపోతూ ఉంటుంది. తన కాలికి తేలు కుట్టిన గాయం ఉన్నా సరే కోటేశ్వరరావు కోసం నైట్ డ్రెస్, పాలు అన్ని అరేంజ్ చేసి నిద్రపోతూ ఉంటుంది. అంతలో కోటేశ్వరరావు స్నానం చేసి వచ్చి నైట్ డ్రెస్ వేసుకుని పాలు తాగుతూ ఆనంద కాలికి ఉన్న తేలుకాటు గాయాన్ని చూసి వెంటనే ఆయింట్మెంట్ తీసుకొచ్చి ఆనంద కాలికి రాస్తూ ఉంటాడు. అంతలో ఆనందకి మెలకువ వచ్చి, అయ్యో ఏంటండి ఏం చేస్తున్నారు అని పైకి లేచి కూర్చుని అడుగుతూ ఉంటుంది. తేలుకాటు వల్ల నీ కాలికి గాయమైంది కదా, మందు రాస్తున్నాను ఆనంద అని చెప్తూ ఉండగా, అయితే మాత్రం మీరు కాలు పట్టుకోవాలా, ఏంటండి ఇది, తప్పండి అని అంటూ ఉండగా, తప్ప ఎవరు చెప్పారు ఆనంద, నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఈ కుటుంబాన్ని నడిపించడానికి, మన ఇంటి పరువుని కాపాడడానికి ప్రతి క్షణం కష్టపడుతూ ఉంటావు నువ్వు. ఇన్నేళ్ల మన కాపురంలో ఈ రోజు కొంచెం అలసటగా ఉందని కానీ ఒంట్లో బాలేదు అని కానీ ఎప్పుడైనా అన్నావా? ఇప్పుడు కూడా నీకు ఇంత బాలేకపోయినా నా కోసం నైట్ డ్రెస్ అరేంజ్ చేసి పెట్టావు, పాలు వేడి చేసి పెట్టావు అని రాజేశ్వరరావు మెచ్చుకుంటూ ఉండగా, బాగుంది, ఇదంతా అందరు భార్యలు చేసేవి, అయినా ఇది నా బాధ్యత, ఏదో గొప్ప అన్నట్టు మాట్లాడతారేంటి అని ఆనంద అంటుంది. అప్పుడు ఇది నా బాధ్యత అని కాలు పట్టుకుని ఆయింట్మెంట్ రాయిపోతూ ఉంటాడు. వద్దండి అని ఆనంద అంటూ ఉంటుంది.